శత్రువులు ఎక్కడో ఉండర్రా, రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
పరకాల ప్రభాకర్ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి సలహాదారుగా, ముఖ్య సలహాదారుగా ఉండేవారు చంద్రబాబు గారికి. తాజాగా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. 79 లోక్సభ సీట్లలో తేడాలు వచ్చినాయి. Maharashtra based citizens platform vote for democracy వాళ్ళ ఐడెంటిఫికేషన్లో ఇది తేలిందని చెప్పుకొచ్చారు. 1952 నుంచి ఇప్పటిదాకా ప్రొవిజనల్ అండ్ ఫైనల్ ఫిగర్స్లో చూస్తే 1% తేడా ఉండేది. కానీ 2024లో కొన్ని ఈ వీటిల్లో 12.5% తేడా వచ్చింది. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్
అంటే
మొత్తం ఈ ప్రభుత్వం ఈవీఎంల ఆధారంగా గెలిచింది.
వీటిలో 12.5% అడిషనల్ ఓట్స్ వచ్చినాయి అన్నటువంటి ఆరోపణ చేసుకొచ్చారు. ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూస్తుంటే 540 సీట్లకు చూస్తే 79 సీట్లకు సరిపడినంత తేడా వచ్చింది.
అందుకే మేము ఎలక్షన్ కమిషన్ కూడా పోయేసి 22 రాజకీయ పార్టీలు అసలు మాకు ఈ ఈవీఎంల పైన నమ్మకం మొదట్లేదు.
చిటికలే.